విజయవాడ రామవరప్పాడు హనుమాన్ నగర్లో ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. Bank Auction అండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఎస్ఎఫ్టీ చూసుకుంటే మనకి ఎయిట్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అయితే ఇస్తున్నారు. ఓన్లీ బైక్ పార్కింగ్ అయితే ఉందండి. సో ఇంకా అన్డివైడ్ షేర్ చూసుకుంటే ఇరవై ఏడు గజాలు అయితే ఇస్తున్నారండి. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో లాస్ట్ డేట్ వచ్చేసండి అక్టోబర్ తొమ్మిది అండి. మనకి పదో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట. మీరు అపార్ట్మెంట్ అయితే చూడొచ్చండి. మనకి రామవరప్పాడు హనుమాన్ నగర్లో అయితే వస్తుందండి టూ బిహెచ్కే ఫ్లాట్. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి ఇరవై లక్షల ఇరవై ఏడు వేలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకు ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. మనకి first floor west facing flat ఇది ఎయిట్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. విజయవాడ గొల్లపూడిలో ఒక మంచి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి గొల్లపూడి వన్ సెంటర్లో అయితే వస్తుంది. ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ రోడ్ అండి. అపార్ట్మెంట్ అయితే చూడొచ్చండి. ఇలా మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే వస్తుంది. ఎస్ఎఫ్టీ చూసుకుంటే మనకి థర్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి. మనకి కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. అన్డివైడ్ షేర్ వచ్చేసి ట్వంటీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ అండి. మనకి ఫ్లాట్ వచ్చేసి first floor east facing flat. ఇది చాలా బాగుంటుంది అనమాట. ఇక ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అక్టోబర్ పద్నాలుగు లాస్ట్ డేట్ అండి. పదహారో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి ముప్పై ఆరు లక్షలు అండి. ఈ మనకి Bank Auction అయితే వస్తుంది. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఏమైనా కాల్ చేయొచ్చండి. గొల్లపూడి వన్ సెంటర్ అండి, old post office road, two B H K flat. So చాలా మంచి ప్రాపర్టీ, మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.